ఆనందమైన రోజు, ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేని మన పక్క గ్రామం మారేపల్లి గ్రామంలోంచి ఆయన సినిమా ఇంట్రెస్ట్ మీద ఎలాగైనా సరే సినిమాల్లో నటించాలని చెప్పేసి కోరిక మీద ఈ పల్లెటూరు నుంచి ఆయన వెళ్ళి ఆ చిత్రసీమలోకి వెళ్ళి ఆయన సినిమా ఇంతకుముందు జగన్నాటకం సినిమా తీశారు. మళ్ళీ రెండో సినిమా కూడా సినిమా పిచ్చోడు అనే పేరుతో సినిమా తీసి ఇది రిలీజ్ చేశారంటే చాలా గొప్పతనం. ఈ రోజుల్లో చాలా సినిమాలు తయారవుతున్నాయి, రిలీజ్కి నోచుకోలేక ఎన్నో మరుగున పడిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఆయనకున్న పట్టుదల దీంతో సినిమాలు రెండు సినిమాలు తీసి రిలీజ్ చేసి మా దేవరాపల్లి గ్రామంలో కూడా మా థియేటర్లో ప్రదర్శన చేయడానికి అవకాశం వచ్చిందంటే మావాడు, మా తమ్ముడి గారు అబ్బాయి, నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఇంకా ఎన్నో మెట్లు ఎక్కి మంచి మంచి చిత్రాలు తీసి మంచి పేరు తెచ్చుకొని మాకు అందరికీ కూడా ఇంకా పేరు తేవాలని చెప్పేసి మళ్ళీ ఈసారి నెక్స్ట్ సినిమా మా థియేటర్లో రిలీజ్ చేయాలని, ఈ రిలీజ్కి ఫంక్షన్ కూడా మీ అందరూ సహకరించి దాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి ఈ కార్యక్రమం కూడా ఆయన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశం మీదే ఈ కార్యక్రమం మనం అంతా చేయడం జరుగుతుంది. అందరూ శుభం. నాకు అవకాశం ఇచ్చి
తెచ్చా.